అందరికీ నమస్కారం అండి మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ప్రింట్ మీడియా సోదరులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఫ్రెష్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే గత వారం రోజులుగా ద్రాక్షారామ భీమేశ్వర ఆలయంలో జరుగుతున్న ఇష్యూ గురించి మీకు అందరికీ తెలుసున్న విషయమే దాన్ని మళ్ళీ అదే విషయాన్నే చెప్పకుండా నేను కొంచెం కన్క్లూజ్ చేస్తున్నానన్న విషయాన్ని ఏదైతే సూర్యప్రకాష్ గారు ఆదివారం నిన్న సోమవారం జరిగింది సోమవారం నిన్న ఆదివారం ఉదయం ఒక ప్రెస్ మీట్ పెట్టి సూర్యప్రకాష్ గారు దీని మీద ఆగమశాస్త్ర పండితుల్ని మాట్లాడి చేశారా లేదంటే భక్తుల మనోభావాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ప్రజల మనోభావాల్ని పరిగణలోకి తీసుకుని ఒక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం నిరోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రతిపక్ష బాధ్యత వహిస్తూ ప్రజలకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానులన్నీ కూడా ఆయన వ్యక్తపరచడం జరిగింది వ్యక్తపరచడం జరగడం అంటే ఆగమశాస్త్ర ప్రకారం అది సంధ్య సాయం సంధ్య సమయం వేళల్లో చేయకూడదని కొంతమంది చీకటి పట్టధర చేయకూడదని కొంతమంది చీకటి పట్టకుండానే చేసావని కొంతమంది చెప్పడంతో వాటిల్ని సందేహ రూపంగా మా ఇన్ఛార్జ్ పిలి సూర్యప్రకాష్ గారు ఆదివారం ఉదయం ప్రెస్ మీట్లో అడగడం జరిగింది దానికి నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఫ్రెస్ పెట్టు కూడా రావడం జరిగింది మేము చెప్పేది ఒకటే విషయం మాకు ఏదైతే ద్రాక్షారామాలో కపలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేసిన దండుకులు ఎవరైతే ఉన్నారో మరి ఆ శివలింగాన్ని ద్రాక్షారామ పరిసర గ్రామ ప్రజలకు ఉన్న అపోహల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిష్ట కరెక్ట్గా జరిగిందా లేదా అనేది బాధ్యత వహిస్తూ మా సూర్యప్రకాష్ గారు మాట్లాడటంతో అప్పటి వరకు కూడా అంటే మేమేదో ప్రశ్నిస్తే పార్టీ ఆఫీసులో మీరు మీటింగ్ పెట్టి పార్టీ ఆఫీసులో మీరు చెప్పడం కాదు దేవాలయానికి సంబంధించి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఉంది ఇండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది లేదంటే దేవాలయంలో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది వీరు ముగ్గురు వీరు ఏదైనా చెప్తే అంటే దేవ ఇండో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ కానీ ఇండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే లోకల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే వేద పండితులు మీరు చెప్తున్నారు కదా వేద పండితులు చెప్తే ప్రజలందరూ అర్థం చేసుకుంటారు వీళ్ళెవ్వరూ కూడా చెప్పకుండా వీళ్ళెవ్వరూ కూడా దాని మీద మేము అడిగిన కొచ్చేందుకు ఏ విధమైన సమాధానం చెప్పకుండా ప్రతిరోజు ఫ్రెస్ మీట్ మీరు పెట్టి ఆ ఎన్ని కరెక్ట్గా జరిగినాయి ఆ ఎన్ని కరెక్ట్గా జరిగినాయి అని మీరు చెప్పడం మేమెంతో మీరు అంతే మీరు అధికారంలో ఉండొచ్చు మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు అట్ల గురించి మాకెంత తెలుసు అంతే తెలుసు అంత తెలుసు అంతే తెలుసు దీన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత ఎవరిది ఇండోమెంట్ అండ్ ఆర్కాలజీ అండ్ టెంపుల్ డిపార్ట్మెంట్ వీరు ఇప్పటివరకు మాట్లాడలేదు మొన్న ఏదైతే ఆదివారం ఉదయం మా సూర్యప్రకాష్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో నిన్న సాయంత్రం అంటే ఆదివారం ఉదయం సూర్యప్రకాష్ గారు వెళ్తే నిన్న సాయంత్రం ఆదరాబాద్ రాగా ఆ శివలింగాన్ని ఎలాగైతే ప్రతిష్ఠించారో అలాగే ఆదరాబాద్ రాగా గుమ్ముడికలు దొంగారంటే భోజాలు తనుకున్నట్టు మరి మీరు చెప్పారు ఎవరు చెప్పారో తెలియదు కానీ నిన్న డిపార్ట్మెంట్ స్పందించింది డిపార్ట్మెంట్ స్పందించడం అంటే ఎంతో మేమందరూ కూడా ఎంతో గౌరవంగా భావించే వేద పండితులు కానీ లేదంటే మేమందరూ కూడా ఎంతో అభిమానులతో కొలిచే బ్రాహ్మణులు కానీ అందరూ కూడా ఇది ఈ రకంగా జరిగింది ఇది కరెక్ట్గానే జరిగిందని చెప్పడం ఓకే మాకు అంతవరకు సంతోషం మేము ఆ జవాబు కోసం ఇన్నాళ్ళ మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది మేము ప్రశ్నిస్తే మీరు సమాధానం చెప్తున్నారు చెప్తే మాకు మీ సమాధానం కాదు కావాల్సింది మాకు కావాల్సింది ఆగమశాస్త్ర పండితులు బ్రాహ్మలు వాళ్ళు కరెక్ట్గా చేసేయాలి లేదని వాళ్ళు చెప్తే మాకే కాదు మీరు సమాధానం మాకు చెప్పాల్సింది కదా ప్రజలందరికీ కూడా ద్రాక్షార గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్పడం మాకు కావాలి ఓకే అంతవరకు ఆ సేవాలయం విషయం అక్కడితో ఆప్ చేద్దాం కాకపోతే నిన్న మీరు మాట్లాడుతూ పార్టీ పరంగా కూడా పని పాట లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఏం మాట్లాడుతున్నారో తెలియదు అని చెప్పేసి మీరు అంటున్నారు మాకైతే పని పాట చాలా పుష్కలంగా ఉంది పని పాటతో పాటు ప్రతిపక్ష పార్టీగా ప్రజలు బాధల్ని ప్రజలకు ఉన్న ఇబ్బందుల్ని తెలుసుకుని అడిగే బాధ్యత కూడా మేము నిర్వహిస్తున్నాం చాలా జవాబు చెప్పవలసిన పని మీదే ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతి విషయానికి కూడా మీరు నిందలు వేయడం అంటే అంటే ఏదైనా ఫ్రెష్మెంట్ పెడితే నిందలు నిందించడం నిందలు వేయడం అనేది భావ్యం కాదు మీకు ఒక విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి సూర్యప్రకాష్ గారు గురించి ఒక వ్యక్తి మాట్లాడుతూ తోట తిరుమతులు గారు మాట్లాడారు చెల్లబోయి చెల్లిపోయిన వేణు వేణుగోపాలకృష్ణ గారు మాట్లాడారు పిల్లు సుభాష్ చంద్రబోస్ గారు మాట్లాడారు జగిరెడ్డి గారు మాట్లాడారు వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత నీకు గుర్తు వచ్చిందని అడిగారు ఒక వ్యక్తి దాంట్లో ప్రశ్న ఇట్లా కొంచెం అది ఏ రోజైతే ముక్కోటి ఏకాద పవిత్ర పర్వతమైన ముక్కోటి ఏకాదశి నాడు అక్కడ కార్యక్రమం ముందు రోజు రాత్రి ముక్కోటి ఏకాదశి ముందు రోజు రాత్రి ఈ దుర్ఘటన జరిగితే మీరు మర్చిపోయారేమో కొంచెం అప్పటి నుంచి జరుగుతున్నది ఏంటో కొంచెం తెలుసుకుని మాట్లాడండి ఉదయం ఆ రోజు నైట్ జరిగితే ఉదయం పదకొండు గంటలకల్లా సూర్యప్రకాష్ అక్కడ ఉన్నాడు మా ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ గారు ఉదయం పదకొండు గంటలకల్లా అక్కడ ఉన్నారు అక్కడ ఉండే ఎన్ని పరి పర్యవేక్షించి రెండు గంటల వరకు కూడా అక్కడే ఉన్నారు మరి మీకు మీ కంటికి కనపడుతుందో లేదో మాకైతే అర్థం కాదు మీరు అన్నది అనుకోండి నేను చెప్తున్నాను వెళ్ళేది తర్వాత రెండో రోజుని మళ్ళీ చిల్లజగిరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు వారు అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మన ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ తోడదుర్మూర్తులు గారు అక్కడికి వస్తే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత ఇన్ఛార్జిగా బాధ్యత వహిస్తూ వారిని తోడుకుని అక్కడికి వెళ్ళాడు ఎవరు సూర్యప్రకాష్ గారు మాకు ఒక సంస్కారం ఉంది మనకంటే పెద్ద వ్యక్తులు మన నియోజకవర్గంకి వచ్చినప్పుడు పార్టీ పదవులో ఉన్న నియోజకవర్గం వచ్చినప్పుడు ముందు వారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడాలనే సంస్కారం మాత్రం మేము పూర్తిగా వండబట్టుకున్నాం ఆ సంస్కారం ప్రకారం మేము తిరుమతులు గారు బోస్ గారు జగరెడ్డి గారు మాట్లాడిన తర్వాత మా నాయకులు మాట్లాడాడు ప్రకాష్ గారు మాట్లాడాడు అంటే దాన్ని కూడా మీరు రాజకీయంగా విమర్శిస్తున్నారంటే నేను ఇక్కడ క్లారిటీగా చెప్తున్నాను జరిగిన ఏ రోజు రాత్రి అయితే జరిగిందో మన్నాడు ఉదయం కల్లా మా సూర్యప్రకాష్ వచ్చాడు అక్కడికి మన్నాడు మళ్ళీ మా జిల్లా నాయకులు వచ్చారు మా సూర్యప్రకాష్ వెళ్ళాడు ఈ నియోజకవర్గానికి స్థానిక శాసనసభ్యులు రాష్ట్రానికి గౌరవ మంత్రివర్యు వర్యులనేటువంటి శుభాషి అక్కడికి ఎప్పుడు వచ్చారండి సుభాష్ గారు ఎప్పుడు వచ్చారండి అక్కడికి మీ చెయ్యి మా వంక చూపితే మా చెయ్య మీ వంక చూపిస్తుంది మనం సామరస్యపూర్వకంగా రాజకీయాలు చేయాలి వ్యక్తిగతంగా విమర్శించడం రాజకీయం చేయడం కాదు మనం మా ప్రకాష్ గారు ఎప్పుడో మాట్లాడారండి మీరు అంటున్నారు సుభాష్ గారు ఎప్పుడు వచ్చారు అక్కడికి సుభాష్ గారు వచ్చారు చెప్పండి ఇలా చెప్పుకుంటూ పోతే మమ్మల్ని మేము మిమ్మల్ని మేము విమర్శించుకుంటాం మమ్మల్ని మేము విమర్శించుకుంటాం ఇవన్నీ కరెక్ట్ పద్ధతులు కాదు అక్కడ మేము అడిగింది ఏంటి ప్రతిపక్ష పార్టీ బాధ్యత మేము బాధ్యత వహించే బాధ్యతనే మేము అడిగాం మీరు అవన్నీ చెప్పడం అనేసి డొంకెళ్ళీ చెప్తారంటే మీకు ఒక్క విషయం చూడుగా చెప్తున్నాను ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్రదర్ ఎవరో వాళ్ళ బ్రదరు తెలుగుదేశం పార్టీ క్రియాశీలక కార్యకర్త ఒక కస్టర్ కూడా శీలం వీరభద్ర అనే వ్యక్తి తమ్ముడు ఈ శీలం పేరు శ్రీనివాసు ఈ శీలం శ్రీనివాస్ అనే వ్యక్తి నిందితుడు దీంట్లో వారి బ్రదరు శీలం వీరభద్ర అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కష్టం అంటే ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు మరి ఎవరో చెప్పండి మీరు ఇదిగో చూసారా పాంప్లెట్ ఈయన వేయించిన ఫ్లెక్స్ ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఈ శీలం భుజమే భేశారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కష్టం నేను చెప్పడం కదా అది ఎక్కడ రాశారు చూడండి తెలుగుదేశం పార్టీ కష్టం అని అంటే ఈ వ్యక్తి సోదరుడు ఈ సీలం శ్రీనివాసరావు శివలింగాన్ని కౌన్సన్ చేసిన వ్యక్తి శీలం శ్రీనివాసరావు అంటే ఇతను చంద్రబాబు నాయుడు గారు చేయవేశారు ఇంకో సుభాష్ గారు సచిన్ గారు ఇదంతా ఫ్లెక్స్ చేశారు ఒకటి ఈ సంఘటన జరిగిన మర్నాడు ఎవరైతే వచ్చారో వెంటనే సచిన్ గారు కూడా అయితే రావడం జరిగింది మా గౌరవ మంత్రి వారి సుభాష్ గారు తండ్రి సచిన్ గారు సచిన్ గారు వెనకాలే ఈ శీలం వీరభద్రరావు ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళ బ్రదరు ఈ శీలం వీరభద్రరావు మరి ఇవన్నీ ఏంటివి అంటే మేము రాజకీయం చేయాలంటే జరిగి వారం రోజులు అవుతుంది వారం రోజు నుంచి మా దగ్గర ఇవి అన్నీ ఉన్నాయా మేము ప్రవేశపెట్టలేదు ఇవన్నీ కూడా మీరు మమ్మల్ని పదే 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 పని పాటలేదు పని పాట లేదు పని పాట లేదని విమర్శిస్తుంటే ఎలాంటివన్నీ బయట పెట్టాల్సి ఉంటుంది ఇది కరెక్ట్ కాదు మేము అన్ని ఇవాళకి జరిగి ము ఏకాదశి ఎప్పుడైంది ముప్పై తారీఖు అయింది ఇవాళ ఆరో తారీఖు అంటే ఏడు రోజులు అవుతున్నా సరే మేము బయట పెట్టలేదు ఇవి ఎక్కడ కూడా ఆ రోజే మాకు వచ్చినాయి శివలింగం దగ్గరికి వెళ్ళిన రోజునే పలానా పలానాతను అంటే మాకు ఎన్ని వచ్చినాయి కానీ మేము బయట పెట్టలేదే మాకు సంస్కారం ఉంది మీరు పదే పదే పని పాట లేదంటే ఎలాంటి పని పాట కనిపించుకుని చెప్పాల్సి ఉంటుంది మేము దయో నుంచి రాజకీయాలు మేం చేయడం కాదు రాజకీయాలు చేయొద్దు ఇలాంటి విషయాన్ని ఇదే ఇక్కడ మీకు కూడా చెప్తున్నాను ఇదే వ్యక్తి ఏ సంబంధించిన వ్యక్తి అయితే ఈ పాటికి రాష్ట్రం అల్లకొల్లలో అయిపోయేది ఇలా ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి ఏ సంబంధించిన బంధువర్గంలో వ్యక్తి అయితే ఈ పాటికి రాష్ట్రం అంతా అల్లకొల్లలో అనమాట వైసీపీ కార్యకర్త శివలింగాన్ని ధ్వంసం చేసేసాడు ఇదే హెడ్లైన్స్ ఇవే ఇవి దయవించి మనం ప్రెస్ మీట్లు పెడుతున్నాం అంటే మాట్లాడుతున్నాం అంటే కొంచెం అర్థం భర్త ఉండేలా మాట్లాడాలి తప్పితే మా నాయకుడు నెంబర్లు మీరు దయచేసి ప్రెస్ మీట్లు పెట్టద్దు సమస్యలని పరిష్కరించడానికి ప్రెస్ మీట్లు పెట్టండి ఇంకా అది అభివృద్ధి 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 అంటున్నారు మీరు పద్దెనిమిది రెండు సంవత్సరాలు అవుతుంది మీరు చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత మీతో పాటు మేము వస్తాం చూడటానికి అప్పుడు చూపించండి అభివృద్ధి అంటే ఏంటో అని మీరు పది ఇరవై రెండు సంవత్సరాల్లో మీ వెనకాల తిరిగేసి మీరు తెర చేయని అభివృద్ధి మీరు చూపించేసిన మేము చూడడానికి అయితే సిద్ధంగా లేము కానీ ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు మీకు ఇచ్చారు ఐదు సంవత్సరాల పాటు మిమ్మల్ని పాలించమని బాధ్యత మీకు ఇచ్చారు మీరు ఐదు సంవత్సరాలు సక్రమంగా పాలించండి సంక్షేమ పథకాలన్నీ పరచండి మంచి అభివృద్ధి చేయండి మేము కూడా హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతాం అభివృద్ధి చేయమని ప్రజలు మీకు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేయండి ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత మీరు అన్నారు కదా రమ్మన్నారు అప్పుడు వస్తాం మీరు చూపించండి మీ అభివృద్ధి ఇదే వ్యక్తులు ఇప్పుడు మీరు ఏదైతే ఫ్రెస్ మీట్ పాడుతుందో ఇదే వ్యక్తులు చెల్లిపోయిన వేణుగారు సమక్షంలో అభివృద్ధి గురించి వైఎస్ఆర్సీపీలో అభివృద్ధి ఎంత జరిగిందో వాళ్ళే మాట్లాడారు ఫ్రెస్ మీట్లో ఎన్ని మేము చెప్పడం బాగోదు ఇప్పుడు అన్నీ అన్నీ కూడా ఉన్నాయి మా దగ్గర ప్రెస్ మిట్లలో మీరు ఏం మాట్లాడారు అభివృద్ధి అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసింది వైఎస్ఆర్ అభివృద్ధి అంటే జగన్ గారు చేశారు అభివృద్ధి అంటే పలానా ఎమ్మెల్యే చేశారని చెప్పి మీరు చెప్పిన విషయాలు ఉన్నాయి అన్నీ కూడా అవన్నీ అభివృద్ధి గురించి కూడా తర్వాత మాట్లాడదాం మీరు చేయవలసిన అభివృద్ధి ఏమైనా ఉందంటే ఒకరు మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చెప్పిన మేము చేసేది డిమాండ్ ఏంటంటే అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం కాదు రో రోడ్ల మీద రోడ్లు వేయడం కాదు రెగ్యులర్గా అప్పటివరకు లేనివి మనం కొత్తగా శాంక్షన్ చేసి తేవడం అనేది అభివృద్ధి ఆ నియోజకవర్గానికి ఇప్పుడు నియోజకవర్గం బైపాస్ వచ్చింది అది అభివృద్ధి లేకపోతే నియోజకవర్గానికి ఆర్డీఓ కార్యాలయాన్ని ఆర్డీఓ ఆఫీస్ని ఇక్కడ తర్లి ఇక్కడ తీసుకొచ్చారు అది అభివృద్ధి అలాగే యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిని చేయరు అది అభివృద్ధి అలాంటి అభివృద్ధి అందరూ చేయగా మీకు మిగిలింది ఒకటే ఉంది అభివృద్ధి ఏంటంటే మీకు ఏమైనా చేతలు అయితే జిల్లా హెడ్ క్వార్టర్కి అమలాపురంకే కోటి బిల్లులో బ్రిడ్జి నిర్మించాడు అప్పుడు మీరు అభివృద్ధి చేశారని మేము నమ్ముతాం అంతేగాని అభివృద్ధి చేసేస్తాం చేసేస్తాం అంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా చేసే మీ బ్రాండ్ అంటూ ప్రత్యేకంగా చేసే అభివృద్ధి అయితే మాకు మాకు తెలిసే ఏమీ లేదు అయినా ఇంకా ఐదు సంవత్సరాల టైం ఉంది మూడు సంవత్సరాల టైం ఉంది కాబట్టి అప్పుడు చూద్దాం అభివృద్ధి గురించి అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారం నిన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నాయకులు ఎన్నో తరతరాలుగా వీరా దక్షిణ కాశీగా వీరాజిల్లే ద్రాక్షారామాలో జరిగిన సంఘటనని మా శివలింగాన్ని కొట్టిన సందర్భాల్లో కంచే శేనుమెత్తే కాసే విధంగా తెలుగుదేశంలో ఉండే నాయకులు తమ్ముడే కొడితే దాన్ని కప్పిపుచ్చుకోవటానికి వీళ్ళు చేసే సిన్నులు అన్ని ఇన్ని కాదు ఎన్నో ఎన్నో మాట్లాడి దీన్ని కప్పిపుచ్చా పక్కదారి పట్టించాలని చెప్పేసి దీన్ని పక్కదారి పట్టించే వెరసంలో ఏటేటో మాట్లాడుతూ ఉన్నారు కొన్ని కారణాల వల్ల మేము సూర్యప్రకాశరావు గారు అక్కడికి రాలేదని చెప్పేసి అంటం జరిగింది ఫస్ట్ రోజునే సత్యం గారు ఉండగా మా మిత్రుడు మురళి గారు కూడా చెప్పడం జరిగింది సత్యం గారు మేమందరం కొట్టు ఫస్ట్ రోజు అక్కడ ఉన్నాం కావలసిన ఫోటోలు కూడా చూసుకోవచ్చు దాంట్లోనే ఫస్ట్ వెళ్ళి సూర్యప్రకాశ్ గారు ఉండటం జరిగింది దాన్ని ఈయన లేదని చెప్పేసి గతం మర్చిపోయి ఈ వేళ ఏదేదో మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం నాయకులు గతం వెనక తిరిగి చూసుకుంటే మనం ఎక్కడున్నాం ఏం మాట్లాడాం ఏ అభివృద్ధి గురించి మనం మాట్లాడామని చెప్పేసి ఒకసారి వెనక తిరిగి చూసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను ఇప్పుడు ఎంతో అభివృద్ధిలో ఉన్నామని అంటున్నారు ఏం అభివృద్ధిలో ఉంది అభివృద్ధి అనేది మీరు చెప్పుకోవటం కాదు ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చెప్పుకోవాలి ప్రజల్లోకి వెళ్తే మీకు ఏం జరుగుతుంది అనేది ఏంటి అనేది ప్రజలు చెప్పాలి మనం బద్దలు కొట్టుకుని మనం వాయించుకోవటం కాదు కొన్ని విషయాల్లోకి వెళ్తే మీ అభివృద్ధి అనేది మన గతంలో పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం అభివృద్ధి ఏదన్నా వైజాగ్లో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం అభివృద్ధి పనికి లేని మీరు రూపాయి పావలకి తొంభై పైసలకి ఎకరాలు భూములు ఇచ్చేయడం అభివృద్ధి రైతులకు మీరు ఏం చేశారు మన ఇన్పుట్ సబ్సిడీ ఈనాడు కూడా రైతులకి రూపాయి అనేది లేదు గతంలో వైఎస్ఆర్ పరిపాలన ఉండగా మేము ఎన్నో ఇన్పుట్ సబ్సిడీలు సబ్సిడీలు ఇవ్వడం జరిగింది ఒక రైతులకు వస్తే రైతుల విషయంలో ఎక్కడో రైతుకి హాస్పిటల్లో మందులు లేవు దాకా యూరియా కూడా లేదు ఇలా ఏంటి మీ అభివృద్ధి మీరు రోడ్లేసి వస్తే ఏదో రోడ్లు రోడ్లేసి మీ సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి కాదు ప్రజలకు కావాల్సిన చేయటానికి ముందుకు వస్తే అభివృద్ధి మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఏమన్నా మంచి పనులు చేస్తే మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కూడా వస్తాం ఖచ్చితంగా దాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తాం దాన్ని మీరు కూడా ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తాం అంతే కాబట్టి మీరు గతంలో వైఎస్ఆర్ వాళ్ళు పా పని పాట లేకుండా ఉన్నారని చెప్పేసి నన్ను ఏదో మీరు మాట్లాడారు పని పాట లేకుండా లేము మేము ప్రజలతో ఉంటున్నాం ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని మీద దెబ్బలాడి మేము దెబ్బలాడితే మీరు ఏదో అరా ఏదో అభివృద్ధి అనేది మీరు కొద్దిగా చూపిస్తున్నారు మేము అలా చేయలేదు గతంలో చాలా నిండిగా నింపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఆనందపరిచే విధంగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకం కూడా అందేలా చేశారు మీరు చేసిన అభివృద్ధి ఏంటి ఇంటింటికి రైస్ వెళ్తే ఆఫ్ చేసి మొన్నెత్తి మీద మోటెట్టుకుని ముసలం లీడ్స్కి వెళ్తామా అదే అభివృద్ధి పిల్లలకు సగం సగం వేసి మీరు అమ్మఒడు వేసి తల్లికి వందనని పేరు పెట్టి సగం సగం మీ అభివృద్ధి అభివృద్ధి గురించి చెప్పాలంటే మీరు చెప్పుకోకూడదు మేము చెప్పాలి కారణం ఏంటంటే కారు ఎత్తుకునే విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు గతం అది మీకు కూడా తెలుసు మీరు కూడా మాట్లాడి ఉన్నారు దాన్ని మీరు ఈనాడు ఏలానిగా చేస్తే వెనక తిరిగి చూసుకుంటే మనకి ఎటువంటి తాటంకలు కడుతున్నారో కూడా మనం చూసుకోవాలి మనం ఏదో మీడియా ఉంది పార్టీలోకి వెళ్ళిపోయామని మాట్లాడతాం కాదు ఉన్న సమావేశాన్ని మాట్లాడాలి సూర్యప్రకాష్ రావు గారిని పేరెట్టడానికి మీరు ఎప్పుడు సరిపోలేరు కారణం ఏంటంటే గారు అనగా సూర్యప్రకాశ్ రావు గారు అనగా చాలా జన్యుని వెళ్ళే క్యాండిడేట్లు వాళ్ళ గురించి మీరు మాట్లాడారంటే కేవలం ఏదో మాట్లాడమన్నారు మీడియాలో మాట్లాడాలని మాట్లాడారు తప్ప ప్రజల కోసం ఆయన వచ్చిన అనుమానాన్ని నిరు అది నిజమా కాదా ప్రజల్లో అవమా అనుమానాలు ఉన్నాయి ఇలా శివలింగం పెట్టచ్చా పెట్టకూడదని మాట్లాడితే మీరు నోటుకు వచ్చేటు పక్కదారి పట్టించడానికి మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు అందు కాబట్టి మీరు తెలుసుకుని విషయాలు ఏదన్నా మాట్లాడే ముందు సబ్జెక్ట్ ఉండేలా మాట్లాడాలి ఇందాక చెప్పాను నేను తెలుగుదేశం అయినా ఆయన తమ్ముడే శివలింగాన్ని కొడితే మీరు కనీసం దాన్ని పబ్లిక్ చేయలేక దాన్ని మీరు కప్పుపుచ్చే విధానంలో మీరు మాట్లాడుతున్నారు ఇవన్నీ మేము బయట పెట్టాలంటే మా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి ఎందుకు ఎందుకు స్వామి దగ్గర ఎవరు కూడా రాజకీయం చేయకూడదు అని చెప్పేసి మేము సరిపెట్టుకోవడం జరుగుతుంది దీన్ని మీరు కదిపితే కందిరేగలు పుట్టలాగా మేము ఎదలు తీగెళ్ళదు తీస్తే తర్వాత సిగ్గుపడింది మీరే మీ పరిపాలన ఉండగా ఎప్పుడన్నా ఏనాడన్నా శివలింగం కొడతాం కానీ గుళ్ళో ఏమైనా పాడవటం కానీ ఇప్పుడు ఏ పార్టీలో జరగలేదు అసమర్థత మీ పార్టీ కాబట్టి దాన్ని కొట్టినా కూడా దాన్ని పట్టించుకునే నాదు లేనట్టుగా మీరు ఏదో మసి మారేడుగా చేయాలని చెప్పేసి సాయంత్రానికి శివలింగం పెట్టినప్పుడు కూడా మేము సరిపెట్టుకునే ఉన్నాం అంతే కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి ఎప్పుడు కూడా మీరు అందంగా ఉంటే మేము కూడా అందంగా ఉంటాం మీరు ఉంటే ఇంతకన్నా ఎక్కువ ఉంటాం ప్రజల కోసం వీదెక్కడానికి ఎప్పుడైనా మేము రెడీగా ఉన్నాం ప్రజల విషయానికి మేము ఎప్పుడు వైఎస్ఆర్ సిపి వెనకాడదో దానికి మేము రెడీగా ఉన్నాం కాబట్టి అందరికీ నమస్కారం చెప్తూ సరే నమస్తే